చేయాల్సిందే. లవ్ జిహాద్ జరుగుతుంది దేశంలో. అనేక మంది హిందూ అమ్మాయిల్ని ఎత్తుకొని పోయి హిందూ అమ్మాయిల్ని పెళ్లిళ్ళు చేసుకొని హిందూ అమ్మాయిల ద్వారా ముస్లిం సంతానాన్ని కంటున్నారు. ఇది చాలా ప్రమాదం. ఎంతమంది వెళ్తున్నారో మీకు తెలుసండి? 5 లక్షల మంది హిందూ అమ్మాయిలు మహమ్మదీలతో వెళ్తున్నారు ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం దేశం మొత్తం. 5 లక్షలు మాత్రమే కాదు, ఒక అమ్మాయి ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ ముస్లింతో పెళ్లి చేసుకుంటే ఒక అమ్మాయి ఇక్కడ మైనస్ అయిపోయినట్టే, అక్కడ ఒకటి ప్లస్ అయిపోయినట్టు. ఆ అమ్మాయి అక్కడ నలుగురు పిల్లల్ని కంటుంది కనీసం. అంటే వాళ్ళకి ఎంత ప్లస్ అయింది? 5 ప్లస్ అయింది. అదే అమ్మాయి ఇక్కడుండి హిందువుని పెళ్లి చేసుకుంది అనుకోండి, ఇద్దరు పిల్లల్ని కంటుంది కదా కనీసం, కంటుందా లేదా? అంటే ఎంత ఇక్కడ ఎంత మైనస్ అయింది? 3 మైనస్ అయింది. అక్కడ ఎంత ప్లస్ అయింది? అంటే ఎంతమంది తేడా వచ్చింది మొత్తం? ఎంత తేడా? 8 తేడా వచ్చింది. 5 లక్షలంటే సంవత్సరానికి ఎంత తేడా వస్తుంది? ఎంత? 40 లక్షలు. అంతేనా కదా? మనం ఒక అమ్మాయి అనుకుంటాం, కానీ ప్రతి సంవత్సరం 40 లక్షల తేడా వస్తుంది. ప్రతి సంవత్సరం 5 లక్షలు వెళ్ళిపోతున్నారు. చాలా ప్రమాదకరమైన విషయం ఇది. మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకని మన అమ్మాయిలకి మనం సంస్కారం ఇవ్వాలి, మన అమ్మాయిలు రక్షించాలి. మన అమ్మాయిలు ఎక్కడ వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఫోన్లో చాలాసేపు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ గమనించాలి. మన అమ్మాయిని మనం రక్షించుకోవాలి. కేవలం మనం మాత్రమే కాదు, మన బంధువుల్లో, మన మిత్రుల్లో, మన గ్రామంలో ఏ అమ్మాయినా సరే మహమ్మదీయులతో మాట్లాడుతుంది అంటే వెంటనే మనం రక్షించుకునే బాధ్యత మనది. కాబట్టి చాలా ప్రమాదకరమైన విషయం. దాంతోపాటు అనేక మంది సరిహద్దులు దాటి ప్రతిరోజు లక్షలాది మంది మన దేశంలోకి చొరబడి అక్రమ చొరబాటుదారులు వస్తున్నారు. అక్రమ చొరబాటుదారులు విదేశస్తులు, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి వేలాది మంది వస్తున్నారు. ఎంతమంది ఉన్నారో తెలుసా అండి? ఇప్పుడు 10 కోట్లకు మంది పైగా ఈ దేశంలో అక్రమ చొరబాటుదారులు ఉన్నారు. ఇంగ్లాండ్ యొక్క జనాభా 6 కోట్లు మాత్రమే. ఫ్రాన్స్ యొక్క జనాభా 7 కోట్లు, జర్మనీ యొక్క జనాభా 8 కోట్లు. అంటే ఒక యూరప్ దేశం యొక్క జనాభా, దేశం యొక్క మొత్తము జనాభా కంటే కూడా ఎక్కువ మంది విదేశస్తులు ఈ దేశంలో జీవిస్తున్నారు. ఎంత ప్రమాదకరమో ఆలోచించండి.
ఈ విదేశస్తులందరూ కూడా దేనికోసం వస్తున్నారు మన దేశంలోకి? ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ దేశాన్ని నాశనం చేయాలి, ఈ దేశంలో తీవ్రవాదం సృష్టించాలి, ఇక్కడ ఉన్నటువంటి అమాయక హిందువుల్ని ఊచకోత పోయాలి, ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీద అత్యాచారాలు చేయాలి. ఈ ఉద్దేశంతో ఈ దేశంలోకి చొరబడుతున్న 10 కోట్ల మంది ఈ దేశంలో ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది ఊహించలేం మనం. అంతటి ప్రమాదకరమైన పరిస్థితిలోకి మనం నెట్టివేయబడుతున్నాం. కనుక మనం జాగ్రత్తం కావాలి. ఎందుకంటే మన గ్రామంలోనే, మన బస్తీలోనే, మన తెలియకుండానే అనేక మంది మహమ్మదీలు వచ్చి స్థిరనివాసం ఏర్పరచుకుంటున్నారు. బహుశా మీరు గమనించి ఉంటారు. ఆధార్ కార్డులు పొందుతున్నారు, రేషన్ కార్డులు పొందుతున్నారు, ఓటర్ కార్డులు పొందుతున్నారు. గమనించి అట్లాంటి వాళ్ళని మనం కంప్లైంట్ చేసి, మనం ఫిర్యాదు చేసి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి తరిమేసే ప్రయత్నం జరగాలి. ఎందుకంటే బిల్లు కూడా వచ్చింది ఇప్పుడు, ఫారినర్స్ అండ్ ఇమిగ్రెంట్స్ బిల్ అనే బిల్లు వచ్చింది. ఎవరైతే ఇతను విదేశస్తుడు అని చెప్పేసి నిరూపితమవుతుందో వాళ్ళకు జైలు శిక్ష తప్పనిసరిగా అవుతుంది. 5 లక్షల జరిమానా, 5 నుంచి 25 లక్షల దాకా జరిమానా ఉంది. చాలా కఠినమైనటువంటి బిల్లు వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా కనుక ప్రయత్నం చేస్తే దీన్ని మనం నిరోధించగలుగుతాం. అందుకని మీరు చూస్తూ ఉన్నారు, బహుశా బెంగాల్ నుంచి అనేక మంది పారిపోతున్నారు, రోహింగ్యాలు, బంగ్లాదేశ్. ఎందుకంటే ఈ బిల్లులో ఎవరైనా పట్టుబడితే జైలు శిక్ష, ఇంకా వేరే విచారణ ఉండదు దానికి. కనుక దీన్ని ఆసరా చేసుకొని మనం మన చుట్టుపక్కల మన గ్రామాల్లో గమనించి ఇట్లాంటి వాళ్ళని జైలుకు పంపించాలి, పోలీసులకు అప్పచెప్పాలి. ఇది అందరం చేయాల్సినటువంటి పని. కనుక హిందూ సమాజాన్ని రక్షించాలంటే హిందూ జనసంఖ్య కూడా పెరగాలి. ఎందుకంటే ఇవాళ హిందూ జనసంఖ్య తగ్గిపోతుంది. తగ్గిపోవడానికి కారణాలు ఒకటి మతం మార్పిడి, మన దాంట్లోంచే హిందువులు బయటి మతాలకు వెళ్ళిపోతున్నారు కనుక హిందూ జనసంఖ్య తగ్గుతుంది. 89% మంది ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు 78%కి పడిపోయారు. 3% ఉన్న మహమ్మదీలు 17% అయిపోయారు. 1% ఉన్న క్రైస్తవులు 8% అయిపోయారు. ఇదే విధంగా వాళ్ళ సంఖ్య పెరుగుతూ మన సంఖ్య తగ్గుతూ ఉంటే భారతదేశం ఉండదు రాబోయే రోజుల్లో. మనం హిందువులము అని చెప్పి చెప్పుకునేటువంటి సమాజం ఉండదు. ఇక హిందువులు లేకపోతే భారతదేశం ఉండదు, భారతదేశం లేకపోతే ప్రపంచంలో శాంతి ఉండదు. కనుక భారతదేశం నిలబడాలంటే, ప్రపంచంలో శాంతి ఉండాలంటే భారతదేశం నిలబడాలి. భారతదేశం నిలబడాలంటే హిందువులు శక్తివంతులు కావాలి. హిందువులు శక్తివంతులు కావాలంటే హిందువుల యొక్క జనసంఖ్య పెరగాలి. ఇందాక చెప్పారు అధ్యక్షుల వారు, చెప్పారు వాళ్ళు 13 మంది, 13 మంది సంతానం. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి.
ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా అనేక మంది ఆ విధంగా ఉన్నారు. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉండేవారు? మీ ఇప్పుడు కూర్చున్న వాళ్ళు మీరు చెప్పండి, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది? నలుగురు, 5, 6, 8, 8 కంటే ఎక్కువ ఉన్నారా ఎవరన్నా? 10. చూడండి, ఇంతకుముందు అంటే గడిచిన కాలంలో ప్రతి కుటుంబంలో 8 మంది, 10 మంది, 6 మంది, 7 మంది సంఖ్య ఉండేవాళ్ళు కుటుంబంలో. మెల్లిమెల్లిగా తగ్గుతూ వచ్చింది. తగ్గడానికి కారణం ఏంటంటే కుటుంబ నియంత్రణ అనేటువంటి ఒక కుట్ర మన మీద జరిగింది. ప్రభుత్వం కావాలని హిందువుల యొక్క జనసంఖ్యను తగ్గించడం కోసమే కుటుంబ నియంత్రణ తీసుకొచ్చింది, ఇంకా వేరే కారణం ఏం కాదు. దేశం మీద ప్రేమ, జనాభా పెరిగిపోతుంది కాబట్టి వనరులు తగ్గిపోతుంది, ఇది కాదు. కేవలం హిందువుల జనసంఖ్య తగ్గించడానికి కావాల్సిన కుట్ర ఇది కుటుంబ నియంత్రణ. 1960లో 70లో మన మెజల్లో నింపారు కుటుంబ నియంత్రణ, ఇద్దరు లేక ముగ్గురు, ఇద్దరు లేక ముగ్గురు అని. మెల్లిమెల్లిగా అది ఒకరు లేక ఇద్దరు అయిపోయింది. ఇప్పుడు వన్ ఆర్ నన్, ఒకరు లేదా ఎవరు లేకపోతే మంచిది. అంటే ఇది కేవలం మన హిందువుల జనాభా తగ్గించడం కోసం చేసినటువంటి కుట్ర మాత్రమే, ఇంకొకటి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. దాన్ని నమ్మి మనం ఇద్దరు ముగ్గురికి వచ్చాము, ఒకరిద్దరికి వచ్చాము, ఇప్పుడు ఏమీ లేకుండా కూడా ఉన్నాం. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. హిందువుల జనసంఖ్య ఇదే విధంగా పడిపోతూ పడిపోతూ ఉంటే రాబోయే రోజుల్లో హిందువులు ఉండరు. ఎక్కువ కాలం అక్కర్లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత 89 నుంచి 79 పడిపోయింది కదా అనుకుంటున్నాం. 79 నుంచి కిందికి రావడానికి ఎంతో కాలం పట్టదు. 3% నుంచి 17% అయింది 75 సంవత్సరాల్లో అని అనుకుంటున్నాం. 17% 35% కావడానికి మళ్ళీ 75 అక్కర్లేదు. ఈ దేశాన్ని 2047 కల్లా ఇస్లాం చేస్తామని చెప్పి చెప్తున్నారు. 2047 అంటే వాళ్ళ యొక్క పథకం చాలా, వాళ్ళ యొక్క ప్లాన్ చాలా పక్కా ఉంది. 40 అంటే అప్పటిదాకా 100% మహమ్మదీ అయిపోతారా అని మీరు అనుకోవచ్చు. 100% కానక్కర్లేదు మహమ్మదీలు, 40% అయితే చాలు, మనం ఇక్కడ ఉండలేము. 40% అయితే చాలు, ఈ దేశం ఇస్లాం అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవాళ బంగ్లాదేశ్లో 3 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఏం జరుగుతుంది అక్కడ? రోజు అత్యాచారాలు, రోజు దహనాలు, సజీవ దహనాలు. దళితులు అక్కడ ఉండేది ఎక్కువ సమాజం, పెద్ద సమాజం దళిత సమాజం. దళిత సమాజాన్ని అక్కడ కాల్చి చంపుతున్నారు సజీవంగా. దళితుల గురించి ఇక్కడ నోళ్ళు వెళ్ళబెట్టుకొని ఈ విధంగా గగ్గోలు పెట్టేటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడ దళితులను చంపుతుంటే మాట్లాడరు.
సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు వాళ్ళు మాట్లాడరు ఇక్కడ. అదే పరిస్థితి రేపు భారత్లో కూడా వస్తుంది. అక్కడ వాళ్ళని బంగ్లాదేశ్లో చంపుతుంటే, తంతుంటే, ఊచకోతలకు వస్తుంటే వాళ్ళందరూ కూడా చాలామంది పారిపోయి భారతదేశానికి వస్తున్నారు శరణార్థులుగా, ప్రాణాలు రక్షించుకోవడానికి. మనం శరణం ఇస్తున్నాం, ఆశ్రయం ఇస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడైనా హిందూకు ఆపద కలిగితే ఆశ్రయం ఇచ్చేటువంటి దేశం కేవలం భారతదేశం మాత్రమే. అందుకని మనం ఆశ్రయం ఇస్తున్నాం. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ 40% అయిపోయి ఇక్కడ మనల్ని తంతుంటే, ఇక్కడ మనల్ని మానభంగాలు చేస్తుంటే, ఇక్కడ మనల్ని ఊచకోతలు వస్తుంటే మనం ఎక్కడికి పారిపోతాం? మనకు వేరే దేశం ఏదైనా ఉందా ఆశ్రయం ఇచ్చే దేశం? చావాల్సింది అంతే, వాళ్ళ చేతుల్లో చావాలి. ఇంకొక మార్గం ఉంది, మన పక్కనే సముద్రం ఉంది, వెళ్ళి దూకి చావాలి, వేరే మార్గం లేదు. అందుకని ఇప్పుడు మనం జాగృతం కాకపోతే ఆ పరిస్థితి వస్తుంది. హిందువులారా జాగృతం కండి. అందుకని మన సంఖ్య పెరగాలి, మన జనసంఖ్య పెరగాలి. ఒకరిద్దరితో చాలు అని చెప్పి అనుకుంటే కుదరదు. ఇవాళ వాడికి తిండి లేదు, రెండు పూటలా భోజనం పెట్టలేడు, పిల్లలకి సరిగ్గా చదివించలేడు, సరిగ్గా బట్టలు ఇవ్వలేడు. అట్లాంటి వాడు 10-12 మందిని కంటున్నాడు. ఎందుకు? వాడి ముందు ఒక లక్ష్యం ఉంది, 2047 కల్లా ఈ దేశాన్ని ఇస్లాం చేయాలి. నేను కష్టపడ్డా పర్వాలేదు, నేను ఇబ్బంది, నా పిల్లలు ఇబ్బంది పడ్డా పర్వాలేదు, తిండి లేకపోయినా పస్తులున్నా పర్వాలేదు, కానీ 2047 కల్లా ఈ దేశం ఇస్లాం కావాలి. ఇది వాడి ముందున్నటువంటి లక్ష్యం. అందుకని పిల్లల్ని కంటున్నాడు. మనం మన ధర్మం కోసం, మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ముగ్గురు పిల్లల్ని కనలేమా? మన కోసం కాదు, ధర్మం కోసం కనాలి, దేశం కోసం కనాలి. అవసరమా కాదా? ఏమంటారు? కనాలా వద్దా? ఇక్కడ అవకాశం లేని వాళ్ళే చాలామంది ఉన్నారు. కానీ మీ పిల్లలకి చెప్పండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఇక్కడ కొంతమంది అవకాశం ఉన్న వాళ్ళు కనండి, ముగ్గురు నలుగురు. ఇవాళ ప్రపంచంలో అనేక దేశాలు ఎవరికి ఎక్కువ సంతతి ఉందో వాళ్ళని సన్మానం చేస్తున్నాయి. జపాన్లో ముగ్గురు నలుగురు ఉన్నటువంటి పిల్లలను, తల్లిదండ్రులను తీసుకొచ్చి సన్మానం చేస్తున్నారు. మొన్న నేను ఇట్లాంటి కార్యక్రమం హిందూ సమ్మేళనానికి వెళ్తే అనంతపురం జిల్లాలో, అక్కడ నేను ఈ విషయం చెప్పిన తర్వాత వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడ ముగ్గురు సంతానం ఎవరెవరు ఉన్నారో అని చెప్పి చేతులు ఎత్తించి వాళ్ళందరికీ స్టేజ్ మీద పిలిచి వాళ్ళందరికీ సన్మానం చేశారు. ఒక ఆయన వచ్చాడు వేరే చోట, కరీంనగర్ జిల్లాలో. అక్కడ ఈ విషయం చెప్పిన తర్వాత ఒక ఆయన వచ్చాడు, పెద్ద రైస్ మిల్ యజమాని, చాలా పెద్ద ధనవంతుడు. ఆయన వచ్చి ప్రకటించాడు స్టేజ్ నుంచి, ఇక్కడి నుంచి మూడవ సంతానం ఏ ఏ ఇంట్లో ఉంటుందో వాళ్ళందరికీ నేను 1,00,000 రూపాయలు పారితోషికం ఇస్తానని చెప్పేసి.
కాబట్టి ఇవాళ ఎందుకంటే దేశం యొక్క అవసరమే, ఈ అవసరాన్ని గుర్తించి మనం మన పిల్లలకి, మన మనవళ్ళకి, మనవరాళ్ళకి ఈ విషయం చెప్పి నచ్చ చెబితే అందరూ అర్థం చేసుకుంటే ఇది పెరుగుతుంది. కాబట్టి ముగ్గురు సంతానం ప్రతి ఇంట్లో ఉండి తీరాల్సిందే. రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సమాజానికి కొన్ని పనులు చేయడం కోసం సంఘం విజ్ఞప్తి చేస్తుంది. మొదటిది ఏమిటంటే సామాజిక సమరసత. అంటే మనందరం కూడా సామరస్యంగా ఉండాలి. ఎక్కువ తక్కువ అనేటువంటి భేదభావం లేదు. ఈ కులము ఆ కులము, ఈ కులంలో జన్మిస్తే ఈయన గొప్ప, ఆ కులంలో జన్మిస్తే ఈయన తక్కువ, ఇది మన శాస్త్రాల్లో లేదు, మన గ్రంథాల్లో లేదు, మన గురువులు చెప్పలేదు. మనందరం కూడా ఒకే సమాజము, మనందరూ తల్లి భారతమాత కాబట్టి భారతమాత సంతానం మనం హిందువులం, మన బంధువులం. అందుకని ఇవాళకి కూడా చాలా గ్రామాల్లో మందిరాల్లోకి ప్రవేశం లేదు, అందరికీ మంచినీటి సౌకర్యం సమానంగా లేదు, అందరికీ శ్మశాన సౌకర్యం సమానంగా లేదు, ఇవాళకి కూడా ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలి. మన సమాజం ఇలాంటి భేదభావం ఉండొద్దు, తారతమ్యం ఉండొద్దు, మనందరం ఒకే సమాజం. మా ఇంట్లో కూడా అందరికీ ప్రవేశం ఉంటుంది, అందరినీ ఆదరిస్తాం, అందరినీ గౌరవిస్తాం, మా ఇంట్లో అందరికీ భోజనం పెడతాం. ఇట్లాంటి పరిస్థితి నిర్మాణం కావాలి అంటే సోదర భావన, ఏ కులమైనా ఏ వర్గమైనా మనందరం ఒకటే అనేటువంటి భావన సమాజంలో రావాలి. ఇది సమాజానికి ఆచరించడం కోసం సంఘం విజ్ఞప్తి చేస్తుంది. అందుకని మనం మాత్రమే కాదు, మన బంధువులు, మన మిత్రులు వీళ్ళందరికీ ఈ విషయం చెప్పి ఈ విషయం పాటించాలి. రెండోది, పర్యావరణాన్ని కాపాడాలి. పర్యావరణం ఇవాళ దెబ్బతింటుంది, అందుకని ఎండ, వేడి ఇవన్నీ పెరిగిపోతున్నాయి, వర్షాలు వస్తున్నాయి, అకాల వర్షాలు వస్తున్నాయి, తుఫాన్లు ఒకే నెలలో 4 తుఫాన్లు వచ్చాయి. ఎందుకంటే ఈ పర్యావరణంలో వచ్చే మార్పులు ఇవన్నీ. అందుకని పర్యావరణాన్ని కాపాడాలి. పర్యావరణాన్ని కాపాడడం కోసం 3 విషయాల్ని సమాజానికి సంఘం ముందు ప్రాథమికంగా 3 విషయాలు పాటిద్దామని చెప్పి సంఘం విజ్ఞప్తి చేస్తుంది. ఒకటి ఏమిటంటే ప్లాస్టిక్ వాడకూడదు. యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ ఉంటుంది, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుంది. మనం పాలిథిన్ కవర్లు, దాని తర్వాత ఈ వాటర్ బాటిల్స్ తాగుతాం, పడేస్తాం. ఇట్లా సింగిల్ యూజ్ పాలిథిన్ ఇట్లాంటి వాటిని మనం వాడకూడదు. దానివల్ల భూమి నాశనం అయిపోతుంది. ఆ ప్లాస్టిక్ భూమిలో కరగడానికి 100 సంవత్సరాలు పడుతుంది. థర్మోకోల్ వాడతాం, థర్మోకోల్ భూమిలో కరగడానికి 500 సంవత్సరాలు పడుతుంది. అంటే భూమి ఎంత వేదనకు గురవుతుంది మన తల్లి. కనుక భూమిని రక్షించాలి. ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. మనం పేపర్ ప్లేట్ కింద అట్ట ఉంటుంది, పైన ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. అన్ని ఫంక్షన్స్లో ఇవాళ అదే ప్లేట్లు వాడుతున్నాం. ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే అవే ప్లేట్లు కొనుక్కొస్తున్నాం, పెడుతున్నాం. కనీసం దులపని కూడా దులపం, అట్లే పెట్టేస్తాం.
ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల, దాంట్లో వేడి పదార్థాలు వేయడం వల్ల, అన్నము చారు ఇట్లాంటివి వేయడం వల్ల ఆ ప్లాస్టిక్ కరిగి దాన్ని మనం తింటున్నాం. అది క్యాన్సర్కు దారితీస్తుంది. అనేక మందికి క్యాన్సర్ రావడానికి కారణం ఇది. మన దేశంలో క్యాన్సర్ పేషెంట్ల సంఖ్య పెరగడానికి కారణం ఇది. ప్లాస్టిక్ గ్లాసులో నీళ్ళు తాగుతాం, ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళు తాగుతాం. ఈ బాటిల్లో ఎప్పుడో నీళ్ళు నింపి పెడతాడు నెల రెండు నెలల క్రితం. ఆ ప్లాస్టిక్ కణాలన్నీ కూడా దాంట్లో కలిసిపోయి ఉంటాయి. అవి మనం తాగుతున్నాం ఆనందంగా కొనుక్కొని, డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కొని క్యాన్సర్ తెచ్చుకుంటున్నాం. టీ కాఫీలు తాగుతాం, గ్లాసు, పేపర్ గ్లాసు, దానికి వ్యాక్స్ ఉంటుంది, వ్యాక్స్ పోసి ఉంటుంది, ఒక లేయర్ ఉంటుంది. కాఫీ పోసినప్పుడు అది వేడి కాఫీ పోసినప్పుడు అది కరుగుతుంది, అది మనం తాగుతున్నాం. దానివల్ల క్యాన్సర్ వస్తుంది, భయంకరమైన వేరే వేరే రోగాలు వస్తున్నాయి. కనుక వీటిని నిషేధించాలి. మూడోది, వృక్షాలు నాటాలి, మొక్కలు నాటాలి అందరం కూడా. ఎందుకంటే పచ్చదనం పోతుంది, అడవులు నరికేస్తున్నారు, అందువల్ల వాతావరణం వేడెక్కుతుంది, అందువల్ల కాలుష్యం పెరుగుతుంది. అందుకని మొక్కలు నాటడం వల్ల మంచి గాలి వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది, కాలుష్యం తగ్గుతుంది, ఆరోగ్యాలు బాగుతాయి. అందుకని మనం మన వివాహ దిన సందర్భంగా లేదా జన్మదిన సందర్భంగా మనం ఒక మొక్క నాటాలి. నాటడం కాదు, పోషించాలి కూడా. అప్పుడు ఈ పర్యావరణం బాగవుతుంది. ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ పర్యావరణం గురించి మాట్లాడుతున్నాయి, కానీ ఆ దేశాలు పర్యావరణం గురించి ఏమి చేయవు. ఎందుకంటే వాళ్ళ గ్రంథాల్లో రాసింది, ఖురాన్లో బైబిల్లో రాసింది. ఈ ప్రకృతిని అంతా కూడా భగవంతుడు మనము సంతోషపడడం కోసం, మనము ఆనందించడం కోసం, అనుభవించడం కోసమే ప్రకృతిని ఏర్పాటు చేశాడు. ఖురాన్లో ఉంది, బైబిల్లో ఉంది. ఈ ప్రకృతిని ఉపయోగించుకో, నువ్వు సుఖపడు, ఇది రాసి ఉంది. అట్లాంటి వాళ్ళు పర్యావరణం రక్షిస్తారా? మనం మాత్రమే రక్షిస్తాం హిందువులం. ఎందుకంటే మనం ప్రకృతిని పూజిస్తాం, ప్రకృతిని తల్లి అంటాం. ఇక్కడ అందుకనే చెట్టును, చేమను, రాయిని, రప్పను, కొండను, కోనను, చెరువును అన్నింటినీ పూజిస్తాం. నదిని, సముద్రాన్ని అన్నింటినీ పూజిస్తాం. పర్యావరణాన్ని కాపాడడం, పూజించడం అంటే కాపాడడం. ఇక్కడ జీవించడానికి పర్యావరణంలో భగవంతుడు అన్ని రకాల జీవుల్ని సృష్టించాడు. అందుకని అన్ని జీవుల్ని మనం పూజిస్తాం. పామును కూడా పూజిస్తాం, చీమలు కూడా చక్కెర వేస్తాం. ఇది మన సంస్కృతి. కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలి. ఇది రెండోది. మూడోది, కుటుంబ వ్యవస్థను సరిచేయాలి. కుటుంబంలో ఇవాళ తేడాలు వచ్చాయి, కుటుంబంలో మార్పులు వస్తున్నాయి. కుటుంబంలో మనం పిల్లలకి ఇవ్వాల్సిన సంస్కారాలు చిన్న వయసులో ఏ వయసులో ఇవ్వాలో ఆ సంస్కారాలు అందడం లేదు. అందుకనే పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు అత్యాచారాలు చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు, ఘోరాలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, హింస చేస్తున్నారు. కారణం ఏంటంటే పిల్లలకి ఏ వయసులో ఏ సంస్కారాలు ఇవ్వాలో మనం ఇవ్వడం లేదు.
మన దేవుళ్ళ గురించి, మన ధర్మం గురించి, మన గ్రంథాల గురించి, మన యొక్క నీతి కథల గురించి, పంచతంత్ర కథలు లాంటి బోలెడు మన సమాజంలో ఉన్నాయి, మన గ్రంథాల్లో ఉన్నాయి. రామాయణంలోంచి కథలు, మహాభారతం నుంచి కథలు. ఇవి చెప్పడం వల్ల పిల్లల్లో నీతి నిజాయితీ పెరుగుతుంది. పెద్ద అయిన తర్వాత ఆయన మంచి మనిషిగా ఎదుగుతాడు. ఇది జరగడం లేదు. కుటుంబ వ్యవస్థలో వచ్చిన లోపం ఇది. కుటుంబంలో దూరాలు పెరుగుతున్నాయి. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య దూరం, భార్యాభర్తలకు మధ్య దూరం పెరుగుతున్నాయి వాళ్ళు. అందుకని కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. విడాకులు అనేటువంటి పదము ఒక 30-40 సంవత్సరాల క్రితం మన దేశంలో లేదు. కానీ వాళ్ళు విడాకులు సామాన్యం అయిపోయినాయి. కారణం ఏమిటంటే ఈ కుటుంబ వ్యవస్థలో వచ్చినటువంటి లోపం. భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్యంగా ఆప్యాయంగా మాట్లాడుకునేటువంటి సమయం దొరకడం లేదు. పిల్లలతో మాట్లాడే సమయం దొరకడం లేదు. ఒకవేళ ఎప్పుడైనా సమయం దొరికితే కూడా ఎవరు సెల్ ఫోన్ వాళ్ళకున్నది పట్టుకొని కూర్చుంటారు, పక్క పక్కనే కూర్చుంటారు, కానీ ఒకరితో ఒకరు మాట్లాడరు. ఇది ఈ కుటుంబ వ్యవస్థ మారాలి. కనీసం కలిసి అందరూ ఒక పూటైనా భోజనం చేయాలి. కలిసి భోజనం చేయడం వల్ల ఒక ఆత్మీయత ఏర్పడుతుంది. కలిసి వారంలో ఒకసారైనా భజన చేయాలి. కలిసి కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడుకోవాలి కుటుంబ సభ్యులందరూ. దీనివల్ల మధ్యలో ప్రేమ అనురాగాలు పెరుగుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. కనుక కుటుంబ వ్యవస్థను సరిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నాలుగోది, స్వదేశీ వస్తువులు వాడాలి. స్వదేశీ వస్తువులు వాడడం వల్ల మన దేశం యొక్క డబ్బు మన దేశంలో ఉంటుంది, మన దేశం సమృద్ధి అవుతుంది. ఇందాక చెప్పారు 5వ స్థానం నుంచి 3వ స్థానం దాకా వెళ్తుందని. ఎట్లా వెళ్తుంది? మన దేశం యొక్క డబ్బు అంతా కూడా మనం విదేశీ వస్తువులు కొనడం వల్ల బయటికి వెళ్ళిపోతుంది. అందుకని మన ప్రధానమంత్రి మాటి మాటి చెప్తున్నారు, ఆత్మ నిర్భర్ భారత్, స్వాభిమాన్ భారత్ అని చెప్పేసి చెప్తున్నారు. స్వావలంబి భారత్, లోకల్ వోకల్ అంటే లోకల్ స్థానికంగా తయారైన వస్తువులు మనం కొనాలి. అప్పుడు ఈ దేశం ఆర్థికంగా సమృద్ధిగా అవుతుంది, పటిష్టంగా అవుతుంది. విదేశీ కంపెనీల వస్తువులు వాడకూడదు. మనకు తెలుసో తెలియకో మల్టీనేషనల్ కంపెనీలు మనం వాడుతున్నాం. కోల్గేట్, పెప్సోడెంట్ లాంటివి, రిన్, రెక్సోనా, లక్స్ లాంటివి, అన్నపూర్ణ లాంటివి, ఉప్పు లాంటివి. అన్నపూర్ణ కూడా మంది కాదు, కోకోకోలా, పెప్సీ కోలా లాంటివి. తెలుసో తెలియక మన ఇంట్లో మన ఫర్నిచర్ చైనా ఫర్నిచర్ ఉంటుంది. కుర్చీలు, సోఫాలు, టేబుళ్ళు, మనం వాడేటువంటి ఫ్రిడ్జ్లు, కుక్కర్లు, ఈ ఏసీలు, సెల్ ఫోన్లు, ఇవన్నీ తెలుసో తెలియకో మనం చైనా వాడుతున్నాం. చైనా మన దగ్గర నుంచి డబ్బులు లాభాలు పొంది ఆయుధాలు తయారు చేసి మన మీదకే దాడులు చేస్తుంది. చాలా ప్రమాదకరం. అందుకని విదేశీ వస్తువులు వాడడం మానేస్తాము అని సంకల్పం మనం తీసుకోవాలి. తీసుకోవాలా వచ్చా వద్దా?
కేవలం మనం కాదు, మన బంధువులకు, మన మిత్రులందరికీ చెప్పాల్సిందే. దాంతోపాటు ఐదవది, పౌర విధులు మనం సక్రమంగా పాటించాలి. అంటే మన యొక్క రాజ్యాంగంలో రాసిన, ఇందాక చెప్పారు అక్కయ్య గారు, పౌర విధులు ఉన్నాయి. మన చట్టాల్లో అనేక నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు పాటించాలి. మనం చట్టాలు ఉండే నియమాలు గాలికి వదిలేస్తున్నాం. దేశంలో అరాచకత్వం పెరిగిపోతే ఏమవుతుంది? నియమాలు దేనికోసం పెట్టారు? సరిగ్గా ఉండడం కోసం పెట్టారు, సక్రమంగా అందరూ కలిసిమెలిసి జీవించడం కోసం పెట్టారు, నేరాలు జరగకుండా ఉండడం కోసం పెట్టారు, తప్పులు జరగకుండా ఉండడం కోసం నియమాలు పెట్టారు చట్టాల్లో. అందుకని నియమాలు సరిగ్గా పాటించాలి. ఓటు వేయాలి, ఇది నియమం, రాజ్యాంగంలో ఉంది, మనం దాన్ని ఉపయోగించాం, ఓటు వేయం. కానీ ఎవడో ఒకడు గెలుస్తాడు, మనమే మళ్ళీ అంటాం, ఏమండి వాడు హిందూ వ్యతిరేకండి, నువ్వు ఓటు వేయకపోతే హిందూ వ్యతిరేకులు రాకపోతే ఏమవుతారు? కాబట్టి ఓటు వేయాలి. ట్రాఫిక్ నియమాలు ఉన్నాయి, ట్రాఫిక్ నియమాలు పాటించాలి. ఎడమవైపు నుంచి వెళ్ళాలా, కుడివైపు నుంచి వెళ్ళాలా, రెడ్ లైట్ వస్తే ఆగాలా వద్దా, ఓవర్టేక్ ఎట్లా చేయాలి, హెల్మెట్ పెట్టుకోవాలా వద్దా, బెల్ట్ పెట్టుకోవాలా వద్దా, స్కూటర్ టూ వీలర్ నడుపుతున్నప్పుడు సెల్ ఫోన్ వాడాలా వద్దా. అనేక మంది ఇట్లా పెట్టుకుని నడుపుతుంటారు. ఎంత ప్రమాదకరమైన విషయం. ఏదో పెద్ద ఏదో అర్జెంటుగా ఏదో పడిపోతున్నట్టుగా ఇట్లా పెట్టుకుని నడపడం ఏమిటి? కానీ ఇది చాలా ప్రమాదకరం. ఇట్లాంటి అన్ని నియమాలు పాటించాలి మనం. రాంగ్ వేలో పోతుంటాం, వన్ వేలో పోతుంటాం. సో ఇట్లాంటివి చాలా ప్రమాదకరమైనవి ఉన్నాయి. మనం చెత్త, మన ఇంట్లో చెత్తను శుభ్రం చేస్తాం, బయట వేస్తాం. ఆ రోడ్డు కూడా మనదే, గ్రామం కూడా మనదే, దాన్ని కూడా శుభ్రపరచవలసిన బాధ్యత మనదే. ఇదన్నీ పౌర విధుల్లో వస్తాయి. పాలు తింటారు, గుట్కాలు తింటారు, ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముతుంటారు. పౌర విధుల్లో ఇవన్నీ పాటించాల్సినవి. చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయడం కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం కాదు. సో ఇట్లాంటి చిన్న చిన్న నియమాలు ఇవి చట్టము నియమించినటువంటి. కానీ మన సంస్కృతి నియమించినటువంటి అనేక నియమాలు ఉన్నాయి. పెద్దల్ని గౌరవించాలి, ఇది మన సంస్కృతి, చట్టంలో లేదు ఎక్కడ, మన సంస్కృతిలో ఉంది. వేల సంవత్సరాల నుంచి మనకు మన పెద్దలు చెప్తున్నటువంటి సంస్కృతి ఇది. ఇందాక వారు చెప్పారు స్వామీజీ, పెద్దల్ని గౌరవించాలి. బస్సులో వెళ్తున్నాం, పెద్ద ఆయన ముసలాయన వస్తాడు, నిలబడలేడు, కానీ మనం కూర్చొని ఉంటాం. గర్భిణీ స్త్రీ వస్తుంది, పాపం ఆమెకు సీట్ ఇవ్వాలి. పిల్లల్ని చంకలో ఎత్తుకొని బస్సు ఎక్కుతుంది, సీట్ ఇవ్వాలి. ఇట్లాంటి ఇవన్నీ మన సంస్కృతిలో మనకి ఇచ్చినటువంటి నియమాలు, వీటన్నిటిని మనం పాటించాలి.
అందరం కూర్చున్నాము బస్సులో, ఒక ఆయన గట్టిగా ఫోన్ మాట్లాడు, అందరు బస్సు అంతా వినపడుతుంటుంది. ఏంటిది? కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న విషయాల్ని మనం పాటించాలి, నియమాలు. ఇవన్నీ పౌర విధులు, పౌర నియమాలు. కాబట్టి ఈ విషయాలు, ఈ అన్ని విషయాలు అంటే ఒకటి సామాజిక సమరసత, పర్యావరణం, కుటుంబ వ్యవస్థ, స్వదేశీ, తర్వాత ఈ పౌర విధుల్ని పాటించడం. ఈ అన్ని విషయాలు మనం పాటించడం వల్ల మనంత మనమే మన దేశం దానంతట అదే అభివృద్ధి చెందుతుంది, ఉన్నతి పొందుతుంది. అందులో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని హిందూ సమాజాన్ని రక్షించాలి. హిందూ సమాజాన్ని రక్షించడం కోసము ముగ్గురు పిల్లలు కనీసం ఉండాలి. మన చుట్టుపక్కల మతం మార్పిడి జరుగుతుంటే ఆపాలి, లవ్ జిహాద్ జరుగుతుంటే మన అమ్మాయిల్ని కాపాడుకోవాలి. వీటన్నిటితో పాటు ఈ 5 విషయాలను మనం పాటించినట్టయితే మన యొక్క దేశం చాలా త్వరగా అభివృద్ధి చెందుతుంది. రాబోయే రోజుల్లో మన దేశం విశ్వగురువు స్థానానికి వెళ్ళాలి. ప్రపంచంలో విశ్వగురువు భారతదేశం అనిపించాలి మళ్ళీ. ఎందుకంటే ఆ రోజున స్వామి వివేకానంద కన్యాకుమారి వెళ్ళారు. కన్యాకుమారిలో అక్కడ శిల కనిపించింది సముద్రంలో. శిల మీదకి వెళ్ళాలనుకున్నారు. పడవ వాళ్ళని అడిగాడు, రానన్నారు. డబ్బులు ఇస్తే కానీ రానన్నారు. డబ్బులు లేవు ఈయన దగ్గర, స్వామీజీ ఆయన. అందుకని ఈదుకుంటూ వెళ్ళాడు అక్కడ దాకా. వెళ్ళి ఆ కొండ మీదకి ఎక్కాడు. 3 రోజులు డిసెంబర్ నెలలో 25, 26, 27 ఈ తేదీల్లోనే అక్కడ కూర్చున్నాడు చల్లటి చలిలో. దేశాభిముఖం, భారత వైపు అభిముఖం చేసి కూర్చుని తపస్సు చేశాడు ఆయన. ఎవరి గురించి తపస్సు చేశాడు? భారతమాత గురించి తపస్సు చేశాడు. భారతమాత దర్శనమైంది అక్కడ ఆయనకి. ఎట్లాంటి భారతమాత దర్శనమైంది? బక్క చిక్కినటువంటి భారతమాత కాదు, బీదరికంలో ఉన్నటువంటి భారతమాత కాదు, సంఖ్యలతో బందీ అయినటువంటి బానిసత్వంలో ఉన్నటువంటి భారతమాత కాదు, అప్పుల కోసం ప్రపంచమంతా వెతుకుతున్నటువంటి భారతమాత కాదు. ఎట్లాంటి భారతమాత దర్శనమైంది అంటే రాబోయే రోజుల్లో ఏ భారతమాత కావాలో, ఏ భారతమాత అయితే అవుతుందో ఆ మాత దర్శనమైంది. ఎట్లాంటి భారతమాత? దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి భారతమాత, బంగారు సింహాసనం మీద కూర్చున్నటువంటి భారతమాత, వర రత్నాల కిరీటము ధరించినటువంటి భారతమాత, ప్రపంచంలో అత్యంత ఎత్తైన శిఖరం మీద కూర్చుని ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చేస్తున్నటువంటి భారతమాత, అంటే విశ్వగురువు అయినటువంటి భారతమాత ఆయనకు దర్శనమిచ్చింది. అది రాబోయేటువంటి రోజుల్లో ఈ భారతమాత తయారవుతుంది అని నమ్మాడు ఆయన. అందుకని దేశమంతా కూడా ప్రపంచంతో కూడా పర్యటన చేశాడు. కనుక ఇవాళ మనం మన పరిస్థితి చూస్తుంటే రాబోయేటువంటి రోజుల్లో అది అట్లాంటి భారతమాత నిర్మాణం కాబోతుందనే విశ్వాసం మనకు కూడా కలుగుతున్నది. కాబట్టి ఆ భారతమాత నిర్మాణం కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ నేను.